మనం రోజు చర్చించుకున్నట్లుగానే ఇద్దరు ఎమ్మెల్యేల గురించి రోజు చర్చించుకుంటున్నాం. ఈ రోజు కూడా ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాల గురించి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, వాళ్ళు నెరవేర్చిన హామీలు ఎంతవరకు ఉన్నాయి, నెరవేర్చిన హామీలు ఎంతవరకు ఉన్నాయి, వాళ్ళ అనుకూలతలు ఏంటి, ప్రతికూలత ఏంటి, వాళ్ళ ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, వాళ్ళు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, ఎంత తేడాతో గెలిచారు అనేది ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, జనాలు ఇంకా వారి నుంచి ఏం కోరుకుంటారు అనేది చూద్దాం. వాళ్ళు ఎవరో కాదు, ఇద్దరు హేమా హేమీలే. ఇద్దరు హేమా హేమీల్లో మొదటి వ్యక్తి కేవీఆర్. కేవీఆర్ కేవీఆర్ అంటే మనకు అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన ఇద్దరు సీఎం ఇద్దరు సీఎంలు ఒక చోట పోటీ చేస్తే ఆయన వాళ్ళిద్దరి మీద గెలిచిండు. ఆ ఇద్దరు ఎవరో కాదు, హేమా హేమలు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్, వీళ్ళిద్దరి మీద ఒక వ్యక్తి గెలిచిండు, ఆయనే కేవీఆర్. ఆయన బీజేపీ తరపు నుంచి పోటీ చేసి గెలిచి అత్యధిక మెజార్టీతో మా ఇద్దరు సీఎంల మీద అంటే మాట కాదు, ఉట్టి మాట కాదు, అది మామూలు విషయం కూడా కాదు. ఆ ఆ క్యాండిడేట్ ఎంత గట్స్ ఉంటే ఆ ఇద్దరి మీద గెలిచే దమ్ము ధైర్యం ఉంటుంది చెప్పండి. ఆ వ్యక్తే కేవీఆర్. చూస్తున్నారుగా ఎంత మంచిగా నవ్వుతున్నాడో ఆయన. సరే, ఆయన గురించి మనం ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏంటి అసలు, ఆయన ప్రస్థానం ఏంటి, ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి, ఆయన సరే రాజకీయ ప్రస్థానంలో ఆయన ఇద్దరు సీఎంల మీద గెలవడం అంటే మామూలు విషయం కాదు. ఎలా గెలిచిండు, ఏమేమి హామీలు ఇచ్చిండు, ఏమేమి హామీలు నెరవేర్చిండు, ఇంకా నెరవేరని హామీలు ఏంటి అనేది ఒకసారి చూసుకుందాం. అయితే కాటిపల్లి వెంకట రమణారెడ్డి హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసి గెలిచిండు ఇద్దరు సీఎంల మీద. ఇది సంచలనం, ఇది గత ఎన్నికల్లో సంచలనం. ఎప్పుడు దేవాలయాలు, పార్టీ కార్యక్రమాల కార్యక్రమాలైనా ఇచ్చిన హామీలు అమలు చేసేది ఎప్పుడు అని ఆయన మీద నిందలు ఆరోపణలు వస్తున్నా ఆయన అవన్నీ ఏం పట్టించుకోడు. ఆయన అక్కడ లోకల్లోనే జన్మించి కాటిపల్లికి సంబంధించి ఆయన అక్కడే ఉన్నాగా స్థానిక వ్యక్తి కాబట్టి ఆయన ఆ బలం ఉండడం వల్లనే ఇద్దరు సీఎంల మీద గెలిచే అవకాశం ఆయనకు దక్కింది. అరుదైన రికార్డ్ అని కూడా చెప్పుకోవచ్చు ఆయనకి. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల టైంలో చాలా హీట్ ఎక్కిన నియోజకవర్గం కామారెడ్డి. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ నుంచి కేసీఆర్, కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి పోటీ చేశాడు. దీంతో హై వోల్టేజ్ గా మారింది ఆ నియోజకవర్గం. ఆ నియోజకవర్గం నుంచి బీజేపీ బీజేపీ పోటీ చేసింది. ఆ బీజేపీ నుంచి కాటిపల్లి వెంకటరమణారెడ్డి పోటీ చేసి ఎవరు ఊహించని స్థితిలో గెలిచారు. ఇద్దరు స్ట్రాంగ్ లీడర్స్ ని ఓడించడంలో కామారెడ్డి నియోజకవర్గం పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. కాటిపల్లికి ఆరు అరవై ఆరు వేల ఆరు వందల యాభై రెండు ఓట్లు కాగా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి కేసీఆర్ కి మాజీ ముఖ్యమంత్రికి యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదకొండు ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డికి యాభై నాలుగు వేల తొమ్మిది వందల పదహారు ఓట్లు వచ్చాయి. పోటా పోటీగా జరిగిన ఈ ఎన్నికల క్యాంపెయిన్లో మెజార్టీగా ఆరు వేల ఏడు వందల నలభై ఒక్క ఓట్ల మెజార్టీతో సమీప ప్రత్యర్థి ప్రత్యర్థి కేసీఆర్ పైన ఘన ఘన విజయం సాధించారు కేవీఆర్. సో ఒకవైపు కేసీఆర్, మరోవైపు రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ ఈ కేవీఆర్ ఎలా గెలిచిండని చాలా మందికి గెలుచు తెలుసుకోవాలనే ఉద్దేశం ఉంటుంది. సో ఆయన గురించి ఎలా గెలిచిండు, ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, ఆ నియోజకవర్గంలో తన డెవలప్మెంట్ ఏంటి అనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అయితే కేవీఆర్ ఎంతవరకు సక్సెస్ అయ్యారు, సొంతంగా చెప్పిన మేనిఫెస్టోలో ఎన్ని హామీలు నెరవేర్చారు, జనంలో కాటిపల్లి గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా, కామారెడ్డి ప్రజలు కేవీఆర్కి ఇచ్చిన రేటింగ్ ఎంత అనేది ఇప్పుడు ఒకసారి పూర్తిగా చూద్దాం. ఆయనకి ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి అనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుంటే, ప్రతి గ్రామంలో కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేసిండు ఆయన, అది ఆయన ప్లస్ పాయింట్. రోడ్డు విస్తరణ కోసం సొంత ఇల్లు కూల్చివేసిండు, మరొక ప్లస్ పాయింట్. స్వయంగా కళ్యాణ లక్ష్మి సిఎంఆర్ చెక్కులు పంపిణీ చేస్తాడు. సో అది అందరూ చేసేదే, ఈయన కూడా చేస్తాడు. కామారెడ్డి అభివృద్ధికి ఇటీవల నాలుగు పాయింట్ ముప్పై రెండు కోట్ల నిధులు విడుదల చేసిండు. కాసింపల్లి కాసింపల్లి తండా వరకు రోడ్డుకు డెబ్బై ఆరు లక్షలు కేటాయించినట్టు తెలుస్తుంది. ఇది ప్లస్ పాయింట్. పీడబ్ల్యూ రోడ్డు నుంచి అడ్లూరు ఎస్సీ కాలనీ వరకు రోడ్లకి ఒకటి పాయింట్ ముప్పై మూడు కోట్లు కేటాయించినట్టు తెలుస్తుంది. రాజంపేట పెద్దయ్యపల్లి వరకు రోడ్ల నిర్మాణానికి ఇరవై రెండు లక్షలు కేటాయించినట్టు తెలుస్తుంది. ఎన్హెచ్ నలభై నాలుగు నుంచి ట్రైకా ట్రెక్ టెక్రియాల్ వరకు రోడ్డు అభివృద్ధికి ముప్పై లక్షలు, బిక్కనూరు సిద్ధరామేశ్వర టెంపుల్ దాకా రోడ్డుకు డెబ్బై లక్షలు, కాంగ్రెస్ సీనియర్ నేత షబ్బీర్ అలీ చొరవతో నిధులు కేటాయించినట్టు తెలుస్తుంది. రాజాపేట ముదిరాజు దోమలకొండలో యాదవ్ కమ్యూనిటీలో భవనానికి శంకుస్థాపన ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చినట్టుగా మనకు క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ఇవన్నీ ఆయన ఎక్కువ రోడ్లకు సంబంధించి ఎక్కువ కేటాయించినట్టు మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం. అది కూడా ఆయన ఒక్కటే ప్లస్ పాయింట్ లాగా కనిపిస్తుంది. రోడ్ల విస్తారానికి ఆయన ఎక్కువ కృషి చేసినట్టుగా తెలుస్తుంది. దానికోసం రోడ్డుకు అడ్డు వచ్చిన ఇల్లును కూడా కూల్చివేసినట్టుగా మనకు ఇక్కడ తెలుస్తున్న విషయం. సో అది ఆయన ప్లస్ పాయింట్. అయితే మైనస్ పాయింట్స్ ఏంటి, ఎంతవరకు ఉన్నాయో చూద్దాం. ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలలో విఫలమైనట్టు తెలుస్తుంది. కామారెడ్డిలో ఎలాంటి అభివృద్ధి పనులు ప్రారంభించలేదన్న అభిప్రాయం కూడా ఆయన మూట కట్టుకున్నారు. ఇక కామారెడ్డి నీటి సమస్యపైన చర్యలు ఏమంటారు ప్రజలు? దేవాలయాలు, పార్టీ కార్యక్రమాలపైనే ఫోకస్ చేస్తే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. కీలకమైన అభివృద్ధి పనులు గుర్తించడంలో విఫలమైనారని వాదిస్తున్నారు. కాంగ్రెస్తో వివ వివాదాల కంటే నిధులు రాబట్టడం పైన దృష్టి పెట్టాలని కూడా జనం వాపోతున్నారు. అయితే క్యాడర్కు చెప్పకుండానే కార్యక్రమాలకు హాజరవడంపై వారిలో అసంతృప్తి ఉందని కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నట్టు మనకి ఇక్కడ మైనస్ పాయింట్లు కనిపిస్తుంది. ఇక కేస్ కేవీఆర్ తీరుపై బీజేపీ క్యాడర్లో అసంతృప్తి ఉందన్న వాదన కూడా లేకపోదు. ఇక పనుల కోసం వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వానిదే బాధ్యత అన్నట్టు మాట్లాడడం కూడా విడ్డూరంగా కనిపిస్తుంది. సో అలా మాట్లాడకుండా తన ప్రయత్నం ఏదో తను చేస్తే ఆయనకు అవన్నీ ప్లస్ పాయింట్గా మారే అవకాశాలు క్లియర్గా ఉంటాయి. అవి చేయకుండా ఇవన్నీ ఆయన మైనస్ పాయింట్లోకి వెళ్ళిపోయినాయి. సో ఇది ఆయన minus points and plus points. ఇక ఈయన నుండి జనం ఏం కోరుకుంటారు, ఏంటి ఆయన నెరవేర్చనివి ఏందనేది ఒకసారి పూర్తిగా చూసుకున్నట్లయితే రామచంద్రపురం చిల్మాట్ బీటీ రోడ్డు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు జనం, అక్కడి జనం, అక్కడ నియోజకవర్గంలో ఉన్న జనం. కరెంట్ పోల్స్ మరిన్ని అవసరమన్న అభిప్రాయం కూడా ఉంది. అవి కూడా సమకూర్చుకునే అవకాశం ఇక్కడ జనం డిమాండ్ చేస్తున్నారు సమకూర్చుకోవాలని. సో గతంలో సొంత డబ్బులతో పోల్స్ పెట్టుకున్న ప్రజలు వాపోతున్నారు ఆయన డిమాండ్స్ డిమాండ్స్ నెరవేరుస్తారని. ఇక కామారెడ్డి సెగ్మెంట్లో తాగునీటి సమస్య ఉంది, నీటి సమస్య ప్రతి నియోజకవర్గంలో ఉంటుంది. అవి ఇంకా తీర్చలేకపోతున్నాం అంటే మనం ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటే ఏంది, లేకుంటే ఏంది, ఎంతమంది ఎన్నుకుంటే ఏంది, ఎన్నుకోలేకపోతుంది. ఎన్ని కోట్ల మన నిధులు ఉన్నా కానీ ఆ నీటి సమస్యని ప్రతి నియోజకవర్గంలో కనిపిస్తుంది అంటే అది చాలా దారుణంగా కనిపిస్తుంది. ఇక నాలుగు రోజులకు ఒకసారి మిషన్ భగీరథ నీటి సప్లై గరం గరం, ఇది డిమాండ్. ఎస్ఆర్ఎస్సి మల్లన్న గుట్ట పై పైప్ లైను మెయింటెనెన్స్ పైన సూచనలు చేసినా కానీ ఆయన పట్టించుకోవట్లేదట, అది కూడా ఒక డిమాండ్. మున్సిపల్ గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల సమస్య తీర్చడంలో విఫలమైనట్టు తెలుస్తుంది, అది కూడా ఒక డిమాండ్. కామారెడ్డి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణం పూర్తిగా పూర్తికి డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ చేయాలన్న వాదన కూడా ఆయన మీద ఉంది. ఇవన్నీ ఆయన ఆయన మీద ఉన్న డిమాండ్లు, అవి ఇంకా నెరవేర్చలేదు. సో ఆయనకి ఈ ఇన్ని డిమాండ్లు కనిపిస్తున్నాయి కాబట్టి వ్యతిరేకత కూడా ఎక్కువనే ఉండి ఉంటుంది నాకు తెలిసి. ఒకసారి వ్యతిరేకత ఎలా ఉంది, అనుకూలత ఎలా ఉంది ఒకసారి చూసుకున్నట్లయితే కాటేపల్లి స్కోరు ఒకవేళ అనుకూలంగా ఆయనకు ముప్పై ఆరు శాతం ఉంటే వ్యతిరేకం యాభై ఒక్క శాతం ఉంది, తటస్థంగా పదమూడు శాతం ఉంది. సో వ్యతిరేకతనే ఎక్కువ ఉన్నట్టు, ఎక్కువ వ్యతిరేకతనే ఎక్కువ మూట కట్టుకున్నట్టు మనకు కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఈయన గతంలో ఒకసారి నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తే నేనే సీఎం అన్నట్టు కూడా ప్రకటించుకున్నాడు. కానీ ఈ గణాంకాలు చూసుకుంటే మాత్రం ఆయన నియోజకవర్గంలోనే తనకి ఇద్దరు మాజీ సీ ఒక మాజీ సీఎం ఇప్పుడు ప్రస్తుత సీఎం మీద గెలిచినా కానీ ఆ రికార్డ్ అయితే ఉంది, కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవడంలో విఫలమైనట్టు నెక్స్ట్ టైము ఇంత వ్యతిరేకతతో గెలుస్తాడా అన్న అనుమానాలు వ్యక్తం కనిపిస్తున్నాయి. ఇది కేవీఆర్కి సంబంధించి. కేసీఆర్ మీద గెలిచి రికార్డు సాధించినా కానీ కేవీఆర్ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో విఫలమైనట్టు ప్రజల డిమాండ్లు ఇంకా కొనసాగుతున్నాయి. అవి నీటి సమస్యలు, చిన్న చిన్న సమస్యలే ఇంకా ఉన్నాయంటే ఈయన ఇంకా చేయాల్సింది చాలా ఉంది. సో వాటి మీద దృష్టి పెట్టి నెక్స్ట్ ఇలాంటి తప్పిదాలు కాకుండా చూసుకుంటే ఆయన గ్రాఫ్ పెరిగే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇది కేవీఆర్కి సంబంధించిన నియోజకవర్గంలో తన ప్లస్ అండ్ మైనస్, అనుకూలతలు, వ్యతిరేకతలు ఇవన్నీ కనిపిస్తున్నాయి క్లియర్గా. సో టోటల్గా కేవీఆర్ యొక్క నియోజకవర్గంలో ఆయన పనితనం అది. ఇక మరో వ్యక్తి కూకట్పల్లికి సంబంధించినటువంటి ఎంకేఆర్, కూకట్పల్లికి సంబంధించి ఈయన హ్యాట్రిక్ మనిషి, ఈయన హ్యాట్రిక్ కొట్టిండు పెద్ద మనిషి. మాధవరం కృష్ణారావు కూకట్పల్లికి సంబంధించి ఇమేజ్ హ్యాట్రిక్ సరే, కూకట్పల్లిలో అభివృద్ధి ఏదని వాపోతున్నారు. మద మాధవరం క్యాడర్లో పూర్తి సంతృప్తి లే సంతృప్తి క్యాడర్లో పూర్తి సంతృప్తి. కృష్ణారావు పాలనకు వచ్చిన మార్కులేన్ని, ఆయన ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, అనుకూలత ఏంటి, ఈయన కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. టోటల్గా జనం ఏం కోరుకుంటారు అనేది కూడా ఒకసారి విశ్లేషిద్దాం. తెలంగాణలో కీలక నియోజకవర్గం కూకట్పల్లి. ఇది వాణిజ్యపరంగా బిజీగా ఉండే సెగ్మెంట్. ఇక్కడ గత కొన్ని టర్ములుగా బీఆర్ఎస్ సత్తా చాటుతూ వస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ అభ్యర్థి మాధవరం కృష్ణారావు గెలిచారు. మాధవరం కృష్ణారావు ఒక లక్ష ముప్పై ఐదు వేల ఆరు వందల ముప్పై ఐదు ఓట్లు రాగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన బండి రమేష్కి అరవై ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు పోలైనాయి. ఆయనకి మొత్తంగా డెబ్బై వేల మూడు వందల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీతో మాధవరం హ్యాట్రిక్ సాధించారు. వరుసగా మూడు సార్లు గెలిచిన ఎంకేఆర్ కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలు ఎంత స్కోర్ ఇచ్చారు, పంతొమ్మిది నెలల్లో ఆయన చేసిన పనులు ఏంటి అనే విషయాలను ఇప్పుడు క్లియర్ గా చూద్దాం. మాధవరం ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి చూద్దాం. ప్లస్ పాయింట్స్, మాధవరం కృష్ణారావుకు నియోజకవర్గంలో మంచి ఇమేజ్ ఉంది. సో ప్రజలకు అందుబాటులో ఉంటారనే అభిప్రాయం కూడా ప్లస్ పాయింట్. హ్యాట్రిక్ విజయాలతో జనంలో ఇంప్రెషన్ కూడా ఉంది, ఇది కూడా ప్లస్ పాయింట్. ప్రత్యేకంగా హెల్త్ క్యాంప్స్ నిర్వహణలో ఈయన దిట్ట. ఓకే, సిఎంఆర్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ఏ ఎమ్మెల్యే చూసుకున్నా ఇవేనా, ఇంకా చేసేది ఏం లేదా? సో ఇవి కామన్గా అందరూ అదే చేస్తున్నారు, సిఎంఆర్ కళ్యాణ లక్ష్మి ఈ చెక్కులు, ఈ మధ్యన ఇందిరమ్మ ఇల్లు, ఇవి మెరుగైన డ్రైనేజీ, నీటి సమస్యలు, సౌకర్యాలు కల్పించినట్టుగా మనకు తెలుస్తుంది. ప్లస్ పాయింట్లో కేపీహెచ్పి అభివృద్ధిలో కీలకం, రియల్ ఎస్టేట్కి ఊతం కల్పించినట్టు తెలుస్తుంది. మా మాధవరంపై క్యాడర్లో పూర్తి సంతృప్తి ఉంది. అవసరమైనప్పుడు శ్రేణులకు ఆర్థిక సహాయాలు చేస్తారట. ఇక ఇవన్నీ ప్లస్ పాయింట్లు అయితే మైనస్ పాయింట్స్ ఒకసారి చూస్తే నాకు తక్కువనే ఉన్నాయి మైనస్ పాయింట్. అభివృద్ధిలో స్పీడ్ తగ్గిందన్న అభిప్రాయం, ప్రజా సమస్యలు మరింత పట్టించుకోవాలని కోరుతున్న జనం. సమస్యలు ఉండనే ఉంటాయి, వీటి కూడా ఎక్కువ పట్టించుకుంటే ఇంకా బాగుంటుంది, గ్రాఫ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఆయన నుంచి జనం కోరుకున్న డిమాండ్స్ ఏంటి ఒకసారి చూసుకున్నట్లయితే కూకట్పల్లి ఏరియాలో ట్రాఫిక్ ఇబ్బందులు తీర్చాలని డిమాండ్. ఓకే, అంటే రోడ్ల విస్తరణ కోసం కృషి చేయాలని అలా బాధ. రాత్రి వేళల్లో లారీలు, ట్రావెల్స్, బస్సులతో ప్రమాదాలు, వీటికి కూడా చాలా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటే రోడ్ల విస్తరణే. కరెంటు పోల్స్ పెంచాలని సెగ్మెంట్ వాసులు. ఓకే, కరెంటుకు సంబంధించింది. కరెంటు వైర్లు వేలాడుతున్నా వెళ్ళిపో తెగిపోతున్నా పట్టించుకోని ఫిర్యాదులు. సో బాలానగర్, మూసాపేట, బోయిన్పల్లి ఏరియాలో సమస్యలు ఉన్నట్టుగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలని జనం కోరుతున్నారు. వర్షాకాలంలో తాగునీటిలో కలుస్తున్న డ్రైనేజ్ వాటరు, డబుల్ బెడ్రూమ్ల కోసం లబ్ధిదారులు ఎదురుచూపులు. బాలానగర్, బోయినపల్లిలో రోడ్లు రిపేర్ చేయాలని వినతులు కనిపిస్తున్నాయి. ఈ డిమాండ్లన్నీ నెరవేరిస్తే ఈయన గ్రాఫ్ అమాంతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. హ్యాట్రిక్ కాస్త నెక్స్ట్ మళ్ళీ పెరిగితే పెరగవచ్చేమో. సో ఇంకా మాధవరం స్కోర్ ఎం ఎంకేఆర్ స్కోర్ చూసుకున్నట్లయితే అనుకూలంగా యాభై ఒక శాతం, వ్యతిరేకత ఇరవై రెండు శాతం, తటస్థంగా ఇరవై ఏడు శాతం. టోటల్గా వస్తే చాలా పాజిటివ్లో ఉన్నాడు మన ఎంకేఆర్. టోటల్గా ఇది వీళ్ళకి సంబంధించిన graph. M K R, M V R, M V R, K V R. K V R గట్టికుడే, MKR గట్టికుడే. So ఈయన హ్యాట్రిక్ అయితే ఆయన record recorded person M K V R. ఈయన హుస్నాబాద్ హుస్నాబాద్లో రికార్డు క్రియేట్ చేస్తే ఈయన హ్యాట్రిక్ చేసి ఒక రికార్డు క్రియేట్ చేస్తే ఇద్దరు రికార్డ్ ఎమ్మెల్యేలు ఈ రికార్డు ఎమ్మెల్యేల నియోజకవర్గాల గురించి చూసుకున్నాం. దీనిపైన మీ అభిప్రాయం ఏందో ఒకసారి కింద కామెంట్ రూపంలో పెట్టండి. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించి మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా కానీ వ్యక్తం చేసి కింద మీకు ఏమనిపిస్తే అది రాసేయండి. సో ఇది ఈరోజు ఈ ఇద్దరు ఎమ్మెల్యేల స్టోరీ. రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేల స్టోరీతో మళ్ళీ కలుద్దాం.